Mahabharatham లో ద్రౌపదికి అన్ని కష్టాలు ఎందుకు వచ్చాయి? అన్ని అవమానాలు ఎందుకు ఎదుర్కోవాల్సి వచ్చింది? అసలు తన జననం వెనుక అసలు రహస్యం ఏమిటి? తన తండ్రి ఎందుకు అన్ని శాపాలు పెట్టాడు ద్రౌపదికి? దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ద్రౌపది తండ్రి అయినటువంటి ద్రుపద మహారాజు తన రాజ్యాన్ని ఎంతో చక్కగా పరిపాలిస్తున్నాడు. అదే సమయంలో సత్యవతి దేవి మరియు శాంతనులకు జన్మించిన విచిత్ర వీర్యుడు ద్రుపద మహారాజు యొక్క రాజ్యంలోకి చొరపడి అధర్మంగా తన పొలాలను అన్నిటినీ నాశనం చేశాడు. ఇది గమనించిన ద్రుపద మహారాజు విచిత్ర వీర్యుణ్ణి బంధించి అతనికి శిక్షను అమలు చేశాడు. విచిత్ర వీరుడికి మరణశిక్షను అమలు చేశాడు ద్రుపద మహారాజు. అదే సమయానికి అక్కడికి భీష్ముడు చేరుకున్నాడు. విచిత్ర వీరుణ్ణి కాపాడడానికి ద్రుపద మహారాజుతో ఎంతగానో యుద్ధం చేశాడు భీష్ముడు. అప్పుడు ద్రుపద మహారాజు, విచిత్ర వీరుడు ఎంతో అధర్మం చేశాడు, అధర్మంగా పంట పొలాలను నాశనం చేశాడు, అందుకే అతనికి ఆ శిక్షను అమలు చేశామంటూ బదులిచ్చాడు. కానీ భీష్ముడు ద్రుపద మహారాజు యొక్క మాటలను పెడచెవిటిన పెట్టి ద్రుపద మహారాజును ఓడించి విచిత్ర వీర్యుణ్ణి తన వెంట తీసుకుని వెళ్తాడు. అప్పుడు ఆగ్రహంతో ద్రుపద మహారాజు భీష్ముణ్ణి ఈ విధంగా శపించాడు. భీష్మ, ఇంతటి అధర్మాన్ని నీవు చేస్తావా? దీనికి తగిన శిక్ష నీకు పడుతుంది. ఇదే భూమిలో నీ యొక్క మరణం సంభవించునుగాక అంటూ ద్రుపద మహారాజు శపించాడు. ఆ తరువాత కొంతకాలానికి ద్రుపద మహారాజుకు ఒక పుత్రిక జన్మించింది. తనే శిఖండిని. పూర్వజన్మలో అంబాదేవిగా, ఈ జన్మలో ద్రుపద మహారాజు యొక్క పుత్రిక శిఖండినిగా జన్మించింది. తను భీష్ముడి యొక్క చావు కోసం జన్మించిందని అక్కడి యొక్క పురోహితులు తెలియజేశారు ద్రుపద మహారాజుకి. అలా కొంతకాలం తరువాత ద్రుపద మహారాజు శిఖండిని సైన్యాధ్యక్షురాలిగా నిర్మించాడు. మరోవైపు గురువు ద్రోణుడి దగ్గర పాండవులు మరియు కౌరవులు ఎంతగానో శిక్షణను నేర్చుకుంటున్నారు. గురువు ద్రోణుడి దగ్గర శిక్షణలో ఆరితేరారు పాండవులు మరియు కౌరవులు. ఆ తరువాత పాండవులు మరియు కౌరవులు గురుదక్షిణగా గురువు ద్రోణుడికి ఏదైనా ఇవ్వాలని వారిని కోరగా గురువు ద్రోణుడు ఈ విధంగా తెలియజేశాడు. నా చిన్ననాటి స్నేహితుడు ద్రుపద మహారాజు నాకు అన్యాయం చేశాడు. వారిని బంధించి నా కాళ్ళ దగ్గరకు తీసుకురండి అంటూ సమాధానాన్ని ఇచ్చారు పాండవులకు మరియు కౌరవులకు. వెంటనే కౌరవులు యుద్ధానికి సిద్ధమై ద్రుపద మహారాజుపైకి యుద్ధానికి వెళ్లారు. కానీ ద్రుపద మహారాజు చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయి బందీలుగా కాబడ్డారు కౌరవులు. కానీ శిఖండిని మాత్రం మూర్ఛపోయేటట్టు చేశారు కౌరవులు. వెంటనే ఈ విషయాన్ని తెలుసుకున్న పాండవులు ద్రుపద మహారాజుపైకి యుద్ధానికి వెళ్లారు. పాండవుల చేతిలో ద్రుపద మహారాజు ఓడిపోయాడు. అర్జునుడు ద్రుపద మహారాజును బంధించి గురువు ద్రోణుడు దగ్గరకు తీసుకువచ్చాడు. ఆ తరువాత బందీలుగా ఉన్న కౌరవులను పాండవులు విడిపించారు. గురువు ద్రోణుడు దగ్గరికి ద్రుపద మహారాజును తీసుకువెళ్ళగా గురువు ద్రోణుడు ద్రుపద మహారాజును అవమానించి తన అర్ధరాజ్యాన్ని తీసుకొని ఆ అర్ధరాజ్యానికి తన యొక్క పుత్రుడు అయినటువంటి అశ్వత్థామను రాజుగా చేశాడు. ఇదంతా జరిగిన తరువాత ద్రుపద మహారాజు ఎంతో అవమాన భారంతో శిఖండిని వల్ల ఎలాంటి విజయం లేదు, తన వల్ల గురువు ద్రోణుడు మరియు భీష్ముడి యొక్క మరణం సంభవించదని గ్రహించి వెనువెంటనే తనకు పుత్రుడు కావాలని పురోహితులను పిలిచి అడిగాడు.
ఒక యాగాన్ని చేస్తే నీకు పుత్రుడు జన్మిస్తాడని తెలియజేశారు. కానీ పుత్రుడితో పాటు పుత్రికను కూడా నీవు స్వీకరించవలసి ఉంటుందని ద్రుపద మహారాజుకు ఆ పురోహితులు తెలియజేశారు. పురోహితుల మాటలకు ద్రుపద మహారాజు సరే అని తెలిపి యజ్ఞానికి సిద్ధం చేశాడు. ఆ తరువాత మొదటగా యజ్ఞం నుండి దృష్టద్యుమ్నుడు జన్మించాడు. దృష్టద్యుమ్నుడు శౌర్యానికి ప్రతిరూపం, ధర్మానికి నిదర్శనం. అతని వల్ల గురువు ద్రోణుడి యొక్క మరణం సంభవిస్తుందని తెలిసి ఎంతగానో సంతోషపడ్డాడు ద్రుపద మహారాజు. ఆ తరువాత ద్రుపద మహారాజు దృష్టద్యుమ్నుడిని వెంటబెట్టుకొని యజ్ఞం నుండి ముందుకు కదలసాగాడు. అక్కడ ఉన్న పురోహితులు, ద్రుపద మహారాజా, నీ ఒక పుత్రికను స్వీకరించవలసి ఉంది, నీవు స్వీకరించక తప్పదు అని తెలియజేయడంతో ద్రుపద మహారాజు ఆగ్రహించి నేను పుత్రికను స్వీకరించలేనంటూ అక్కడి నుండి బయలుదేరాడు. వెంటనే యజ్ఞంలో నుండి అగ్నిజ్వాలలు ఎగిసిపడ్డాయి. ఆ అగ్నిజ్వాలలు ద్రుపద మహారాజును ఎక్కడికి వెళ్లకుండా అడ్డుకుంటున్నాయి. దాంతో ఆగ్రహించిన ద్రుపద మహారాజు ఆ యజ్ఞం దగ్గరకు చేరుకున్నాడు. యజ్ఞం దగ్గరకు చేరుకున్న ద్రుపద మహారాజు యజ్ఞంలోనికి తెల్లని పిండిని ఆహుతి ఇస్తూ, నాకు ఇంతటి పవిత్రమైన పుత్రిక కలగాలి, తనకు అపవిత్రత అంటుకోవాలంటూ కోరుకున్నాడు. ఆ తరువాత పువ్వుల పుప్పొడిని ఆహుతి ఇస్తూ, ఈ పువ్వుల పుప్పొడి ఎప్పుడు కూడా రంగును మార్చుకోవు, అదేవిధంగా నా యొక్క పుత్రిక కూడా న్యాయం వైపే ఉండాలి, తన రంగులను మార్చకూడదు అంటూ బదులిచ్చాడు. అక్కడ ఉన్న పువ్వులను ఆహుతి ఇస్తూ, పువ్వులను ఏం చేసినా తన సువాసన కోల్పోవు, అదేవిధంగా తనకు ఎంత అన్యాయం జరిగినప్పటికీ తను న్యాయం వైపే ఉండాలంటూ కోరుకున్నాడు. ఆ తరువాత ఎగిసిపడే అగ్ని జ్వాలల నుండి ఒక పుత్రిక జన్మించింది. తనే ద్రౌపది. తను లోక కళ్యాణానికై జన్మించిందని పురోహితులు ఎంతగా చెప్పినప్పటికీ ద్రౌపదిని ద్వేషించడం మొదలుపెట్టాడు ద్రుపద మహారాజు. ఈ విధంగా ద్రుపద మహారాజు కోరుకోవడంతో ద్రౌపది ఎన్నో అవమానాలు, బాధలు ఎదుర్కోవాల్సి వచ్చింది. చివరికి ఐదుగురిని కళ్యాణం చేసుకొని పంచభద్రికగా నిలిచిపోయింది. అదేవిధంగా తనకు ఎన్నో అవమానాలు సంభవించాయి. ఆనాడు ద్రుపద మహారాజు చేసిన తప్పుకు అన్ని శాపాలు ఇవ్వడంతో ద్రౌపది అంత కష్టాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది తన జీవితంలో.